తెలంగాణ అప్పులు ఆస్తులపై దేశ పార్లమెంటు నిగ్గుదేల్చింది. 2014లో తెలంగాణ ఏర్పడిన తర్వాత అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు బదిలీ అయిన, తెలంగాణ బాకీగా ఉన్న, తెలంగాణ ప్రాంతం బాకీగా ఉన్న అప్పు అయితే 70,000 కోట్లు అంతకుముందు కాంగ్రెస్ హయాంలో. ఆ తర్వాత 9.5 ఏళ్ల కేసీఆర్ పాలనలో మొత్తం అప్పు ఎంత అనే దాని మీద అర్ధసత్యాలు, అసత్యాలు ఇప్పటిదాకా ప్రభుత్వాలు పార్టీలు చెప్తూ వచ్చినాయి. దీనికి విరుగుడుగా పూర్తి స్థాయిలో సమాచారం ఇచ్చి రఘునందన్ రావు గారు వేసిన ప్రశ్న కేంద్ర మంత్రి సమాధానం ఇస్తూ మొన్న పార్లమెంట్లో స్పష్టత చేశారు. 2,80,000 కోట్ల రూపాయలు మాత్రమే కేసీఆర్ గారు 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఆనాడు తెలంగాణ ప్రభుత్వం అప్పు చేసింది అని. మరి 6,70,000 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? 6,70,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం గత 9.5 ఏళ్ళు అప్పు చేసింది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీ సాక్షిగా ఈయన భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ వెల్లడిస్తున్నారు, ఆర్థిక మంత్రితో సహా. మరి ఈ రెండింటి మధ్య తేడా ఎందుకు వచ్చింది అంటే వీరిది సత్యమా వారిది సత్యమా అనే అంశం వస్తుంది. అంటే రెండు కొంత అర్ధ సత్యాలు, కొంత అసత్యాలు. అంటే పార్లమెంట్లో అర్ధ సత్యం చెప్పిన అంటే కాదు, పార్లమెంట్లో చెప్పింది బడ్జెటరీ అప్పులు. అప్పులు మూడు రకాల అప్పులు ఉంటాయి. ఒకటి బడ్జెటరీ అప్పులు అంటే FRBM పరిమితుల లోబడి బడ్జెట్కు అనుగుణంగా అప్పు చేసేది బడ్జెటరీ అప్పులు అంటారు. కనుక FRBM పరిమితి అంటే రుణం ఎంత తీసుకోవచ్చు ఒక రాష్ట్ర ప్రభుత్వం, తన తలసరి ఆదాయం ఎంత, తన అప్పులు ఆస్తుల లెక్క ఎంత, దాన్ని బట్టి ఇది FRBM పరిధిలోకి రిజర్వ్ బ్యాంకు తీసుకొస్తే దాని ప్రకారమే అంతకంటే అప్పు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం లేదు కనుక అది తీసుకుంటారు. అప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తాయి, దొడ్డిదారి వెతుకుతుంటాయి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 70,000 కోట్ల అప్పులు కేవలం బడ్జెటరీ అప్పులే, 2,80,000 కోట్లు 9.5 సంవత్సరాలు చేసిన అప్పు బడ్జెటరీ అప్పులే. అట్లాగే ఇటీవల కేవలం 20 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అప్పు సుమారు 2 లక్షల కోట్లు, 2,20,000 కోట్ల రూపాయల అప్పు. ఇది బడ్జెట్ అప్పులే. అంటే 20 నెలల్లో 2,20,000 కోట్ల అప్పు చేసిన వాడేమో మంచి పొదుపరే అయ్యిండో, లేకపోతే 9.5 ఏళ్లలో కేవలం 2,80,000 అప్పు చేసి అభివృద్ధిని సాధించి 4,10,000 కోట్ల రూపాయల ఆస్తులు సృష్టించిన వాడు చేశారా అనే ఒక ప్రశ్న వస్తుంది. ఇలా మతలబు ఏంటంటే కొంచెం దాల్ మే కుచ్ కాలా హై. ఈ లెక్కల గారిడిలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
పార్లమెంట్ సాక్షిగా చెప్పిన 2,80,000 కోట్లు 9.5 సంవత్సరాలు అది వాస్తవం, బడ్జెటరీ అప్పు. అది కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టుకు నేను సుమారుగా చెప్తున్నా, 1,00,000 కోట్లు అంటే ప్రతిసారి 1,00,000 కోట్లు అంటున్నారు కనుక కరెక్ట్ కాదు. 90,000 కోట్ల రూపాయల అప్పు రిలీజ్ అయింది, ఖర్చు పెట్టడం జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టు. ఇది కూడా అప్పే, కానీ ఇది కార్పొరేషన్, కాళేశ్వరం కార్పొరేషన్ పేరు మీద తెచ్చిన అప్పు కనుక 1,00,000 కోట్లు అనుకుందాం. అంటే అది 2,80,000 కోట్లు, ఇది ఒక 90,000 కోట్లు, అంటే సుమారు 3 లక్షల కోట్లు కూడా రెండు కలిసి కావడం లేదు. తర్వాత మిషన్ భగీరథ 40,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. అట్లాగే మిషన్ కాకతీయ అదొక 15-20 వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఇవన్నీ కలిపితే ఇవి ఒక మళ్ళీ ఇవన్నీ కూడా కార్పొరేషన్ పేరు మిషన్ భగీరథ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, మిషన్ కాకతీయ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ఇట్లా వీటి వల్ల వచ్చిన అప్పులన్నీ కూడా కార్పొరేషన్ అప్పులు అంటాం. కాళేశ్వరం ఉంది పెద్దది కాళేశ్వరం. తర్వాత ఇటు పక్కన పోతే యాదాద్రి భద్రాద్రి విద్యుత్ మన ఉత్పత్తి కేంద్రాల నిర్మాణం కోసం కూడా గ్యారంటీ అప్పులని నేను చెప్పాను కదా. బడ్జెటరీ అప్పులు ఒకటి, మన కార్పొరేషన్ అప్పులు రెండు, మూడోది కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ తీర్చుకుంటుంది, కానీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. బ్యాంకుల నుంచి అప్పు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం బాండ్ రాసిస్తుంది, ఈ కార్పొరేషన్ కనుక తెరచకపోతే మేము పెట్టిన కార్పొరేషన్ మాదే కనుక దీని మీద మీరు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి. ఇంకోటి మనకు గ్యారంటీ అప్పులు, ఇది భద్రాద్రి యాదాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం కోసం వారు అక్కడ కూడా మరొక 40-50 వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు అంటున్నారు. అది ఎంతవరకు అమలైంది ఎంతవరకు కాలేదని లెక్కలు చెప్పాలి. కానీ మొత్తం 40,000 కోట్ల రూపాయల వరకు ఈ రెండు ప్రాజెక్టుల మీద అప్పు తీసుకున్నారు అంటున్నారు. కనుక ఇవన్నీ కలిపితే కూడా 6,70,000 కోట్లు అయితే లేదు. ఎందుకంటే అన్నీ కలిపినా కూడా 5 లక్షలు కూడా 4,80,000 కోట్లు అవుతున్నాయి. రెండు అన్ని కార్పొరేషన్ అప్పులు, బడ్జెటరీ అప్పులు, దాంతోపాటు గ్యారంటీ అప్పులు కలిపితే కూడా 5 లక్షలు దాటడం లేదు. మరి 6,71,000 ఎక్కడి నుంచి వచ్చింది అనే సమస్య వస్తుంది. కనుక ఇందులో కొంత సత్యం ఉంది, కొంత అసత్యం ఉంది. పార్లమెంట్ సాక్షిగా చెప్పిన దానికి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన దానికి నేను చెప్పిన ఈ వేరియేషన్ కనపడుతుంది. ఆస్తుల క్రియేషన్ అంటే కరెక్టే కదా. 90,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రకరకాలుగా భూసేకరణ చేసింది. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు రిజర్వాయర్లు కాళేశ్వరం పేరు మీద ఉన్న ఆ మేడిగడ్డ బ్యారేజ్ ఒక్క రెండు పిల్లలు కుంగి విడిచిపెట్టి, సరే రెండు మిగతా రెండు బ్యారేజీల్లో కూడా కొంత లోపాలు కానీ కిందిని బుంగబడ్డ విడిచిపెడితే దానిపైన ఉన్న అంటే ఎల్లంపల్లి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది, ఎల్లంపల్లి నుంచి కిందికి ఉన్న మనకి ఏదైతే మిడ్మానేరు పూర్తి చేయడం, మిడ్మానేరు నుంచి మళ్ళీ రంగనాయక సాగర్కు, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ, ఇక్కడి నుంచి బస్వాపూరు, అట్లాగే మనకు గంధమల్ల, ఇవన్నీ మొత్తం చూసుకుంటే ఇవాళ పెద్ద ఎత్తున ఈ ఆస్తుల క్రియేషన్ జరిగింది కదా. కాలువలు తవ్వారు, రిజర్వాయర్లు కట్టారు, చాలా పెద్ద ఎత్తున పంప్ హౌజులు పెట్టారు, సబ్ స్టేషన్లు కట్టారు, సొరంగాలు తవ్వారు. ఇవన్నీ కలిపితే ఆస్తే కదా. కనుక ఆస్తుల కల్పన చూసుకుంటే అప్పు చేసింది 2,80,000 కోట్లు కాదు, 5 లక్షల కోట్లు అనుకుందాం. 4,10,000 కోట్లు అయితే మనకి వాళ్ళ ఆస్తులు ఉన్నాయి కదా. మొత్తం కలిస్తే ఆస్తులు అప్పులు సమానంగా ఉన్నాయి. అందుకని ఎప్పుడు కూడా అప్పు చేసి పప్పు కూడా తినొద్దు, కరెక్ట్.
కానీ అప్పు చేసి అభివృద్ధి చేస్తే తప్పు కాదు. అప్పు లేని వాడు అధిక శ్రీమంతుడే. కానీ అప్పు చేయకుండా ఏ మధ్యతరగతి నుంచి మొదలుకొని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, అమెరికా కూడా అప్పు లేకుండా ఉండలేదు. కనుక అప్పు చేయాలి. అప్పు ఎవరి కోసం, దేనికోసం చేయాలి? పప్పు కూడు కోసం కాకుండా అభివృద్ధి కోసం చేయాలి. ఇది సూత్రం. ఇవాళ మంచో చెడ్డో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు పార్లమెంట్లో ప్రశ్న అడిగి ఓ రకం చెప్పాలంటే ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వము, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాది మీద మన బీఆర్ఎస్ను బదనాం చేసిందని, కేసీఆర్ గారిని బదనాం చేసిందని మనకు అర్థమవుతుంది. ఈ మూడు విడమని చెప్తే వేరు. ఇటుపక్క కూడా బీఆర్ఎస్ కూడా ఏంటంటే ఈ వెసులుబాటును ఉపయోగించుకొని చూసిండ్రా, పార్లమెంట్ సాక్షిగానే 2,80,000 కోట్లు అప్పు చేసామంటుంది కదా, మేము ఎక్కడ అప్పు చేసినామంటున్నారు. వీళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారు. అటుపక్క వాళ్ళు మొత్తం కలిపి ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. కలిపినా అంత అవుతలేదు. కానీ పోస్ట్ ట్రూత్ భావన, ఇవాళ అబద్ధాలను నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా చిత్రీకరించే క్రమంలో వీళ్ళు ఎవరికి తోచింది, ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఎవరికి అనుకూలమైన వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. ఈ మూడు కరెక్టే నేను చెప్పినవి కూడా. కనుక ఇప్పుడు ఇవాళ ఏమైందంటే బీఆర్ఎస్ను బదనాం చేస్తున్న దీన్ని పార్లమెంట్ సాక్షిగా బట్టబయలైన వాస్తవాన్ని బీఆర్ఎస్ ఉపయోగించుకుంటుంది. ఉపయోగించుకుని ఏమంటున్నాడు, ఇప్పుడు మీరు 2,20,000 కోట్లు కేవలం 20 నెలలు అంటే నెలకు 10-12 వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు కదా, ఈ 12,000 కోట్లు ఏం చేశారు? ఒక ప్రాజెక్ట్ మొదలు పెట్టిండ్రా? ఒక్కటి ఏదైనా పూర్తి చేసిండ్రా పని? గతంలో విడిచిపెట్టిన పని కనీసం కుంగిన 2 పిల్లర్లు బాగా మేడగడ్డి అవి బాగా చేసిండ్రా? ఏమీ చేయలే కదా. మరి అటువంటిప్పుడు ఈ 2,20,000 కోట్ల రూపాయలు కేవలం 20 నెలల్లో అవుతే ఇంకా మీకున్నది ఏంది? 40 నెలలు ఉంది, 60 నెలల కాలం మన అసెంబ్లీ ఇంకా 40 నెలలు ఉంది కదా. అంటే మీరు ఒక 7 లక్షల కోట్లు అప్పు చేసి పోతారన్నట్టే కదా. అంటే సమస్య ఎక్కడ వస్తుందంటే అప్పు చేసి ఏదైనా అభివృద్ధి చేస్తే మంచిది, కానీ అప్పు చేసి దాన్ని దుర్వినియోగం చేస్తే తప్పు అనే దాని మాట వస్తుంది. ఈ అప్పుల భాగవతాన్ని ఇటుపక్క మరి బీఆర్ఎస్ ఉపయోగించుకోవచ్చు, పార్లమెంట్ సాక్షిగా బయటపడే నిజాన్ని ఉపయోగించుకొని, ఇటుపక్క అసెంబ్లీ సాక్షిగా చెప్పిన దాన్ని కూడా నేను చెప్పిన లెక్కలతో ప్రభుత్వం రావచ్చు. ఏదైనా సరే అర్ధసత్యాలు అసత్యాలు ప్రచారం చేస్తున్న ఈ పార్టీల తీరును మనం గమనించాలి. మనం మన హంస కదా నీళ్ళకు నీళ్లు పాలను పాలు ఎట్లా వేరు చేసిందో మనం కూడా ఈ అంశాన్ని వేరు చేసి చూడాల్సిన అవసరం ఉన్నది.